ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు బెయిల్ వస్తుందా లేదా అన్నది ఇవాళ తేలిపోనుంది. సుప్రీంకోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. లిక్కర్ స్కామ్లో సీబీఐ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై ఇవాళ తీర్పివ్వనుంది జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ధర్మాసనం. ఇటీవలే ఈడీ కేసులో కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. సీబీఐ కేసులో బెయిల్పై ఇవాళ తీర్పివ్వనుంది. ఆగస్టు ఐదున ఢిల్లీ హైకోర్టు బెయిల్ తిరస్కరించడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేజ్రీవాల్. గత వారం కేజ్రీవాల్ పిటిషన్పై సుదీర్ఘంగా వాదనలు సాగాయి. సీఎం తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మనుసింఘ్వి వాదనలు వినిపించగా సీబీఐ తరపున additional solicitor general S V Raju వాదించారు. కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ఆధారాలు ఉన్నాయని బెయిల్ ఇవ్వొద్దని కోరుతోంది సీబీఐ. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉండబోతోంది అన్న టెన్షన్ ఆప్ నేతల్లో కనిపిస్తోంది. లిక్కర్ కేసులో జూన్ ఇరవై ఆరు నుంచి తీహార్ జైల్లోనే ఉన్నారు కేజ్రీవాల్. జైల్లో ఉంటూనే సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.